హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి చూడండి బ్లౌజ్ కటింగ్తో మీ ముందుకు వచ్చేసాను. అంటే ఈ బ్లౌజ్ కటింగ్ వచ్చేసి ఏంటంటే బుట్ట హ్యాండ్స్ అండి. చూడండి మీకు ఇక్కడ చూపిస్తున్నాను. నేనైతే లైనింగ్ వచ్చేసి ఒక మీటర్ పావు వరకు తీసుకున్నాను. అంటే మీటర్ పావు కాదండి, మీటరే తీసుకున్నాను. చూడండి ఇక్కడ మనం ఓపెన్ షర్ట్ వైపున ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా వేసుకుంటాం కదా. మళ్ళీ ఈ విధంగా ఓపెన్ షర్ట్ వైపున వేసి జాయింటింగ్ మన వైపున ఉన్నప్పుడు చూడండి ఈ క్లాత్ తెచ్చి ఈ క్లాత్ పైన వేసుకోవాలన్నమాట. అటు చివరన ఉంటుంది కదా, రెండు చివర్లు ఒక దగ్గర వేసేస్తే మనకు బుట్ట హ్యాండ్ అనేది జాయింట్లు పడకుండా నీట్గా వచ్చేస్తుంది. చూడండి మీరు కొంచెం సైజు పెద్ద వాళ్ళది స్టిచ్చింగ్ చేస్తున్నట్టయితే మాత్రం, కొంచెం పెద్ద సైజు వచ్చేసి స్టిచ్చింగ్ చేస్తున్నట్టయితే మీటర్ పావు లైనింగ్ అయితే తీసుకోండి. నేనైతే మీటర్ క్లాత్లోనే కట్ చేస్తున్నాను చూడండి. కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా ఒక లైన్ వేసుకున్నాను. అంటే ఒకవైపున మనం హ్యాండ్ డబుల్ ఫోల్డింగ్గా చేస్తాం కదా, అటు చివరిని తీసుకొచ్చి ఇటు చివరి దానిపైన వేసానండి. స్టార్టింగ్లో వేసాను చూడండి. అలా ఆ విధంగా వేసేసుకొని కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసేసాను. ఒక పావు ఇంచ్ అయితే కుట్ల కోసం అయితే ఒక గీత అయితే వేసుకున్నాను చూడండి. ఇప్పుడు వచ్చేసి సైజ్ బ్లౌజ్ హ్యాండ్ ఉంటుంది కదా, అది తీసుకొని ఇలా నీట్గా పెట్టేసుకోవాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టుగా పైన షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్, ఎక్స్ట్రాగా ఒక మార్కింగ్ అయితే పెట్టేశాను. ఇప్పుడు వచ్చేసి చూడండి ఇక్కడ కరెక్ట్గా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాత ఇది వచ్చేసి బుట్ట హ్యాండ్ అనమాట. అందుకని నేను ఇక్కడ పైన స్ట్రైట్గా ఒక లైన్ వేసేసాను. వేసిన తర్వాత ఇక్కడ నుంచి మనం బుట్ట కోసం ఎంత క్లాత్ తీసుకోవాలని చెప్తాను చూడండి. ఎవరైనా సరే చూడండి, ఇక్కడ నాకు సిక్స్ ఇంచెస్కి కొద్దిగా తక్కువగా ఉంది, కొద్దిగా బుట్ట లేవాలన్నమాట, లేవాలి అని చెప్పాను అనమాట. అందుకని చెప్పేసి నేను ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా తీసుకున్నాను బుట్ట లేవడం కోసము. తీసుకొని ఒక ఫైవ్ ఇంచెస్ వరకు ఇలా బాక్స్ షేప్ అయితే ఇచ్చేసాను చూడండి. ఈ విధంగా ఇక్కడ వచ్చేసి బుట్ట వచ్చేస్తుంది అనమాట. మనం బుట్ట బుట్ట కుచ్చి పెట్టుకుంటాం కదా, కుచ్చి వస్తుంది. ఆ బాక్స్ షేప్ దగ్గర నుంచి ఇలా హ్యాండ్ డౌన్ అయితే ఇచ్చేసుకోవాలండి. ఆహా ఎక్కువగా ఉంది కదా పైన స్పేస్ అనుకుంటున్నారా, చూడండి పైన ఈ విధంగా షేప్. ఇప్పుడైతే ఈ విధంగా అయితే లైన్ వేసేసుకొని పైన వన్ ఇంచ్ వదిలేసుకోవాలండి. సేమ్ బ్లౌజ్ కటింగ్ లాగానే వదిలేసుకొని షేప్ ఇవ్వాలన్నమాట. చూడండి ఇక్కడ చంక డౌన్ వచ్చేసి త్రీ ఇంచెస్కి పెట్టుకున్నాను నేను. ఈ విధంగా అయితే షేప్ ఇవ్వాలి, హ్యాండ్ కర్వ్ షేపు. ఈ పైన వచ్చేసి బుట్ట కోసం అనమాట. చూడండి ఇలా
బుట్ట కోసం అయితే ఈ విధంగా షేప్ ఇచ్చుకోవాలండి. ఈ విధంగా షేప్ ఇచ్చేసి కొంచెం ఎక్స్ట్రాగానే పెట్టేసుకోండి. క్లాత్ని బట్టి, మనం మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ కాదండి, మెయిన్ క్లాత్ని బట్టి కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు మెయిన్ క్లాత్ కావాలి కదా. ఈ విధంగా కట్ చేసుకుంటే టూ హ్యాండ్స్ ఒకేసారి వచ్చేస్తాయి, మనకి జాయింట్లు అనేది పడదనమాట. చూడండి ఇప్పుడు నేను ఏ విధంగా అయితే మార్కింగ్ వేసానో ఆ విధంగా అయితే నీట్గా కట్ చేసుకుంటున్నాను. ఇలా ఈ బుట్ట హ్యాండ్స్కి వచ్చేసి కర్వ్ అవసరం లేదండి, తీయకపోయినా ఏం పర్వాలేదు, బ్లౌజ్ అనేది సెట్ అయిపోతుంది. మనం బుట్ట పెడతాం కదా. చూడండి ఇక్కడ ఇలా టక్స్ అయితే పెట్టేసుకోవాలి. ఎక్కడి నుంచి ఎక్కడికి బుట్ట పెడుతున్నాం అనేది ఇలా టక్స్ పెట్టేసుకుంటే ఇంత పెద్ద హ్యాండ్ అనేది మనకు వచ్చేస్తుంది. నేను మెయిన్ క్లాత్ కూడా మీకు చూపిస్తాను ఎలా కట్ చేస్తానో చివరిలో. చూడండి, ఇప్పుడు మనకు ఫస్ట్ హ్యాండ్స్ తీసేసాము, అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇప్పుడు బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ మిగిలిన క్లాత్లు ఎలా తీసుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఇక్కడ మళ్ళీ ఓపెన్ అటు వైపున ఉన్నాయి చూడండి. ఇక్కడ జాయింటింగ్ అనేది నా వైపున ఉంది. ఇలా పెట్టేసుకొని నీట్గా ఒక లైన్ అయితే వేసేసుకోవాలి. కింద హెచ్చు తగ్గులు లేకుండా వేసేసుకొని ఇంకొక పావించ్ అనేది కుట్ల కోసం అనమాట. నేను ఈ లైనింగ్ వచ్చేసి తడపలేదండి, ఎందుకంటే నేను మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా నాది కాటన్ బ్లౌజ్ అనమాట, అందుకని చెప్పేసి లైనింగ్ తడపలేదు. చూడండి ఇక్కడ ఈ విధంగా పెట్టేసుకొని మన సైజ్ బ్లౌజ్ ఉంటుంది కదా, మిడిల్ని బ్యాక్ పార్ట్ మిడిల్ని ఇలా మధ్యలోకి మర్చేసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలండి. చూడండి ఇక్కడ ఇలా టైట్ కుట్టు వరకు ఒక మార్కింగ్ మీకు కనిపించడానికి పెట్టాను. చూడండి ఇప్పుడు పెడుతుంది టైట్ కుట్టు వరకు. ఎక్స్ట్రా క్లాత్ దగ్గర ఇంకొక మార్కింగు, ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా, ఎందుకు టక్స్ కోసం చూపిస్తున్నాను కదా ఇక్కడ బ్యాక్ టక్స్ కోసం. ఈ విధంగా పెట్టేసుకొని స్ట్రేట్గా ఒక లైన్ వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి size blouse height back tucks నుంచి షోల్డర్ వరకు ఎంత ఉంటే అంత. చూడండి ఇక్కడ ఈ విధంగా పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా బ్యాక్ టక్స్ నుంచి షోల్డర్ వరకు కనిపిస్తుందా లేదా అని నేను ఫోన్ వైపు చూస్తున్నానండి. అక్కడ చూడండి కనిపిస్తుంది కదా. పెట్టేసుకొని ఒక పావించి కుట్ల కోసం పైకి మనం ఎంత కుట్లకు పట్టుకుంటామనేది చూసి ఆ ఖర్చు అనేది పెట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు వచ్చేసి మనకు కావాల్సింది ఇంకొక కొలత ఏంటి, చెస్ట్ లూజు. చూడండి చెస్ట్ లూజు ఇలా ఉక్స్ పట్టి సైడ్ ఉంటుంది కదా, ఈ విధంగా నీట్గా పెట్టేసుకొని ఫస్ట్ ఉక్స్ నుంచి చంక కింది వరకు చూడండి ఇలా చూసుకోండి. ఇలా ఈ విధంగా చెక్ చేసుకోండి. ఈ విధంగా చెక్ చేసుకుంటే మనకు చెస్ట్ ఎంత వస్తే అంత. నాకు తొమ్మిది ఇంచులకు తక్కువగా ఉందండి, అంటే ఎయిట్ అండ్ హాఫ్ వరకు ఉంది, పెట్టేసుకుంటున్నాను నేను. చూడండి ఇక్కడ ఎయిట్ అండ్ హాఫ్ వచ్చేసి చెస్ట్ లూజు, ఎయిట్ ఇంచెస్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్కి కొద్దిగా ఎక్కువగా ఉందన్నమాట. అందుకే థర్టీ త్రీ వచ్చేసి నడుము లూజు, థర్టీ ఫోర్ వచ్చేసి చెస్ట్ లూజు. నడుము చెస్ట్ సమానంగా ఉందన్నమాట. ఈ విధంగా అయితే లైన్ వేసుకోవాలి. ఒక వన్ ఇంచ్ తేడా మాత్రమే ఉంది. ఈ విధంగా అయితే లైన్ వేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్ చూడండి, బ్యాక్ పార్ట్ మళ్ళీ ఈ విధంగా మిడిల్కి మర్చేసుకొని ఇలా స్ట్రైట్గా పట్టేసుకొని ఈ విధంగా కింద పావించి కుట్లకు వదిలేసాం కదా, అక్కడి నుంచి పైకి పెట్టేసుకొని ఎక్కడికి వచ్చింది అక్కడికి ఒక మార్కింగ్ వేయండి. ఫస్ట్ వేసిన తర్వాత ఇంకొక పావించి పైకి కొద్దిగా ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా, ఎందుకంటే కుట్టేసరికి దిగుతుంది అనమాట. మనమే ఫస్ట్ కరెక్ట్గా కట్ చేసామనుకోండి, కుట్టిన తర్వాత ప్రాబ్లం అవుతుంది. ఇది థర్టీ త్రీ సైజు నడుము లూజ్ కాబట్టి షోల్డర్ వచ్చేసి టూ అండ్ హాఫ్ అండి, అంటే నెక్ లూజ్ వచ్చేసి టూ అండ్ హాఫ్ పెట్టేసుకున్నాను పైన, కింద వచ్చేసి త్రీ ఇంచెస్.
నెక్ లూజ్ వచ్చేసి పైన టూ అండ్ హాఫ్, కింద వచ్చి త్రీ ఇంచెస్ అనమాట. కొంచెం బ్రాడ్గానే వేసుకుంటారు నెక్ కాబట్టి నెక్ తిప్పే దగ్గర త్రీ ఇంచెస్ పెట్టుకున్నాను. ఆ రౌండ్ దగ్గర వచ్చేసి హాఫ్ ఇంచ్ రౌండ్తో తిప్పేసుకోవాలి నెక్ రౌండ్ దగ్గర. షోల్డర్ వచ్చేసి కస్టమర్ సైజ్ చూస్తున్నారు కదా, సైజ్ బ్లౌజ్కి ఎంత షోల్డర్ ఉంటే అంత పెట్టేసుకోవాలండి. పెట్టేసుకొని ఒక పావించి ఇక్కడ కూడా కుట్ల కోసం పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకొని కుట్టేస్తే మనకు పర్ఫెక్ట్గా బ్లౌజ్ వచ్చేస్తుంది. చంక డౌన్ వచ్చేసి నేనైతే సిక్స్ ఇంచెస్కి మార్కింగ్ వేసేస్తున్నాను. ఇక్కడ థర్టీ ఫోర్ కదా, మనకు ఎయిట్ అండ్ హాఫ్ రావాలన్నమాట chest loose, sorry arm round loose వచ్చేసి. అందుకని చూడండి ఇక్కడ సిక్స్ ఇంచెస్కి అయితే ఇలా బాక్స్ షేప్ అయితే వేస్తాను. వేసిన తర్వాత ఇక్కడ ఆర్మ్ రౌండ్ తిరిగే దగ్గర రౌండ్ దగ్గర మిడిల్లో వీడియోలో చూపిస్తున్నాను చూడండి, అక్కడ మాత్రం ఒకటి పావించుకు మార్కింగ్ వేసేసుకొని ఈ రౌండ్ అనేది చాలా నీట్గా తిప్పేసుకోవాలన్నమాట. కలిపేసుకోవాలి ఈ రెండింటిని. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మనకు ఆర్మ్ రౌండ్ అనేది ఎంత ఉందనేది చెక్ చేసుకుందాం ఒక్కసారి బ్లౌజ్కి. చూస్తున్నారు కదా ఎంత ఉందనేది ఎయిట్ ఇంచెస్ ఉందన్నమాట. ఇక్కడ మనకు చెస్ట్ లైన్ ఉంది కదా, అక్కడ వరకు ఎయిట్ ఇంచెస్ వచ్చిందా రాదా అని చెప్పేసి ఈ విధంగా చెక్ చేసుకోవాలండి ఒకటికి రెండు సార్లు. చూడండి ఇక్కడ వచ్చేసి నాకు కొద్దిగా తగ్గుతుందన్నమాట. ఎంత ఒక టూ లైన్స్ మాత్రం తగ్గుతుంది. అందుకని చెప్పేసి నేను మళ్ళీ ఒక పావించి కిందికి దింపేసుకొని చూడండి ఇక్కడ ఈ సైజుకి వచ్చేసి మళ్ళీ నేను ఆర్మ్ రౌండ్ అయితే ఈ విధంగా మనం కొద్దిగా తగ్గింది కదా అలా విధంగా షేప్ ఇచ్చేసుకొని మళ్ళీ ఆర్మ్ రౌండ్ అయితే చెక్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ ఇప్పుడు మనకు సరిపోతుందా లేదా ఒక్కసారి చూడండి. కరెక్ట్గా ఎయిట్ ఇంచెస్కి అయితే వచ్చేసింది అనమాట. అయితే మనకి ఇక్కడ వచ్చేసి ఏం చంక డౌన్ వచ్చేసి ఎంత వచ్చింది, ఆరు పావు ఇంచులు వచ్చింది. సైజ్ వచ్చేసి ఎంత, థర్టీ త్రీ నడుము లూజు. అయితే ఏంటి ఇంత వచ్చిందని అనుకుంటున్నారా మీరు? అలా రాకూడదు కదా, అంత ఆరు పావు ఇంచులు రావద్దు కదా ఈ సైజు కానీ డౌట్ ఎవరికైనా రావచ్చు. ఎందుకు వచ్చిందంటే ఈ సిస్టర్కి వచ్చేసి హ్యాండ్స్ అనేది లావుగా ఉంటాయి అన్నమాట. హ్యాండ్స్ అనేది లావుగా ఉంటాయి, బాడీ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. కొంతమందికి హ్యాండ్స్ అనేది లావుగా ఉంటాయి కదా, అలా ఉంటాయి కాబట్టే ఈ విధంగా ఆరు పావు ఇంచులు అవసరమైందండి ఆర్మ్ రౌండ్కి వచ్చేసి. చూడండి ఏ విధంగా అయితే మార్కింగ్ వేసానో అదే విధంగా కట్ చేశాను నేను. చూడండి ఇక్కడ నడుము దగ్గర వచ్చేసి ఇలా స్ట్రైట్గా బ్యాక్ టక్స్ నుంచి ఇలా ఒక పావించి అయితే తీసేస్తున్నాను. అయితే నేను ఈ ఆర్మ్ రౌండ్ గురించి చెస్ట్ లూజ్ గురించి క్లియర్గా ఒక వీడియో పెడతానండి. ఎలాంటి సైజెస్ వస్తాయి, ఎలా ఎలా ఉంటాయి, ఎలా మార్పులు చేసుకోవాలనేది. ఓన్లీ చెస్ట్ లూజ్ చెక్ చేసుకున్న చెస్ట్ ఆర్మ్ రౌండ్ మ్యాచ్ అయ్యేటట్టు ఎలా కట్ చేసుకోవాలి, ఎవరికి ఎంత పెడితే సెట్ అవుతుంది అనేది ఒక వీడియో అయితే చేయాలనుకుంటున్నాను, చేస్తానండి తొందరలోనే, కొంచెం బిజీగా ఉన్నాను. చూడండి ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు మిగిలిన క్లాత్లో ఫ్రంట్ పార్ట్ తీద్దాం. మనం ఆల్రెడీ హ్యాండ్స్ తీసేసాం కదా.
ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ అండి. చూడండి, ఈ విధంగా క్లాత్ అయితే ఎక్కడైతే మనకు సరిపోతుందో అక్కడ ఇలా ప్లేస్ చేయాలన్నమాట. మనం ఎక్కడైతే కట్ చేయాలనుకున్నామో అక్కడ నీట్గా పెట్టేసుకోవాలి. మనకు సరిపోతుందా లేదా చెక్ చేసుకోవాలి. నేనైతే ఈ విధంగానే వేస్తానండి. ఓపెన్స్ వైపు హ్యాండ్స్ వెళ్తాయి అనమాట. అంటే చంక డౌన్ అనేది అటు వెళ్ళిపోతుంది, నెక్ అనేది ఇటువైపు వస్తుంది. ఈ విధంగా వేస్తే ఫుల్ క్రాస్గా బ్లౌజ్ అనేది నీట్గా వస్తుంది. చూడండి, ఇక్కడ ఇలా ఏ విధంగా అయితే మార్కింగ్ వేసానో అదే విధంగా నీట్గా చూడండి, మనం బ్యాక్ పార్ట్ వేసాం కదా, అదే విధంగా మార్కింగ్ వేస్తున్నాను. చూడండి, ఇక్కడ ఇలా వేసేసుకొని కింద ఒక లైన్ అయితే వేసేసానండి. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్తో పని లేదు. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఇక్కడ ఆర్మ్ రౌండ్ దగ్గర వచ్చేసి ఇలా బాక్స్ షేప్ ఇచ్చేసుకొని ఈ షేప్లోనే ఒక హాఫ్ ఇంచ్ లోతు నేను గీస్తున్నాను కదా, ఆ విధంగా ఒక హాఫ్ ఇంచ్ లోతు ఏ సైజ్ అయినా కానివ్వండి, పెద్ద సైజా చిన్న సైజా, మరి డబల్ ఎక్స్ఎల్ త్రిబుల్ ఎక్స్ఎల్ అన్నట్టు ఎంత లావైనా ఉండని ఇక్కడ హాఫ్ ఇంచ్ లోతు అనేది కంపల్సరీ. చూడండి, ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా నీట్గా పెట్టేసుకోండి బ్లౌజ్ని. ఫ్రంట్ పార్ట్ పైన ఖర్చుతో చూసుకొని కింద ఖర్చు వరకు, అంటే ఫ్రంట్ హైట్ అనమాట. మనం షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు చెక్ చేసుకోవాలి. ఎంత వస్తే అంత పెట్టేసుకోండి ఖర్చుతో కలిపి. నాకు వచ్చేసి థర్టీన్ ఇంచెస్ వచ్చింది, నేను పెట్టేసాను. చూడండి, ఇక్కడ ఈ విధంగా పెట్టేసుకొని ఫ్రంట్ నెక్ వచ్చేసి హుక్స్ సైడ్ చెక్ చేసుకోండి. కాజా సైడ్ చెక్ చేసుకుంటే ఒక హాఫ్ ఇంచ్ అలా ఎక్కువ అయిపోతుంది అనమాట. అందుకని కాజా సైడ్ ఎప్పుడైనా చెక్ చేసుకోవద్దు. మీకు స్ట్రేట్గా రావాలి ఫ్రంట్ నెక్ అర్థం అవ్వట్లేదంటే ఇలా స్కేల్తో ఇలా పెట్టేసుకొని ఎక్కడికి మనకు క్రాస్ తిరుగుతుంది అని చెక్ చేసుకోండి. నాకు సెవెన్ ఇంచెస్కి క్రాస్ తిరుగుతుంది. నేను ఇంకా అలాగే కిందికి పట్టి చూస్తే ఎయిట్ ఇంచెస్ కూడా చూపిస్తుందండి ముందు నెక్, కానీ అంత ఉండదు. నాకు సెవెన్ ఇంచెస్కి క్రాస్ తిరుగుతుంది. నేను ఇలా ఈ విధంగా ఫ్రంట్ నెక్ సెవెన్ ఇంచెస్ పెట్టేసుకొని ఈ విధంగా షేప్ అయితే ఇచ్చేసుకుంటున్నాను. చూడండి, నెక్ కోసం అయితే ఒక్కసారి చెక్ చేసుకుందాం మనం బ్లౌజ్తో. ఈ విధంగా నేను ఇక్కడ వచ్చేసి ఉక్స్ సైడ్ చెక్ చేశానండి, అంటే కాజా సైడ్ చెక్ చేశాను, మళ్ళీ ఉక్స్ సైడ్ పెట్టి చెక్ చేస్తున్నాను. చూడండి, మీకు చెక్ చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా పైన ఒక పావించి కుట్లకు వదిలేసుకొని ఇలా నీట్గా ఇలా సెట్ చేసుకుంటూ వస్తే చూడండి ఇక్కడ కరెక్ట్గా వచ్చింది. కొద్దిగా ఎక్స్ట్రా వచ్చింది కదా ఒక పావించని మీరు అనుకోవచ్చు. అది మనం కుడతాం కదా, చుట్టూ ఖర్చుతో కలిపి వచ్చేసి ఎక్స్ట్రా అనమాట. అది మనకు కాలు ఆటోమేటిక్ కుట్టిన తర్వాత ఆ ఎక్స్ట్రా అనేది వచ్చేస్తుంది. ఉక్స్ పట్టి చూడండి, కస్టమర్ ఎంత ఉందో అంతే రావాలంటారు కాబట్టి ఒకసారి చెక్ చేసుకోండి ఎంత ఉంది కుట్టిన తర్వాత అని. నాకు వచ్చేసి మూడు పావు ఇంచులు ఉంది, నేను నాలుగు పావు ఇంచులు పెట్టేసుకున్నాను. వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాను అనమాట. ఇక్కడ టక్స్ వేస్తాం కదా ఉక్స్ దగ్గర, ఆ టక్స్కి వెళ్ళిపోతుంది, కింద పైన ఖర్చుకు వెళ్ళిపోతుంది అనమాట. డాట్స్ వచ్చేసి చూడండి, ఈ సైజుకి వచ్చేసి త్రీ ఇంచెస్కి వేస్తున్నాను నేను.
ఎందుకంటే ఈ సిస్టర్కి చెస్ట్ అనేది బ్రాడ్గా ఉండాలన్నమాట. చూడండి, మెయిన్ డాట్ వచ్చేసి టూ ఇంచెస్ గ్యాప్, పొడవు వచ్చేసి త్రీ ఇంచెస్, ఒక సైడ్ వచ్చేసి త్రీ ఇంచెస్ పొడవుతో వేస్తున్నాను. ఎందుకంటే షేప్ అనేది కరెక్ట్గా ఉండాలి బ్లౌజ్కి, ఏమాత్రం షేప్ అవుట్ అయిపోయినా వేసుకోరన్నమాట. ఎప్పుడు నా దగ్గర స్టిచ్చింగ్ చేయిస్తుంది, అందుకని చెప్పేసి షేప్ కోసం అయితే ఇలా గీస్తున్నాను. ఎక్కువగా షేప్ కావాలన్న వారికి మనం ఎక్కువగా పట్టుకోవాల్సి ఉంటుందన్నమాట మెయిన్ డాట్ అనేది. చూడండి, సైడ్ వైపున ఒకసారి అయితే ఇక్కడ చెక్ చేసుకుంటున్నాను. ఇంకా కొంచెం దించాలి నేను సైడ్ వైపున, కటింగ్లో తీసేస్తాను. చూడండి, ఏ విధంగా అయితే మార్కింగ్ వేసానో అదే విధంగా నీట్గా కట్ చేస్తున్నాను. చూడండి, షేప్ కోసం షేప్ కరెక్ట్గా కావాలన్న వాళ్ళు ఈ డాట్ మెయిన్ డాట్ పొడవు వచ్చేసి త్రీ ఇంచెస్ వేయండి, వెడల్పు వచ్చేసి కూడా two and half three inches వరకు వేసుకోవచ్చండి మెయిన్ డాటు. చూడండి, అలా వేస్తే కూడా షేప్ అనేది బాగా వస్తుంది. చూడండి, నేనైతే ఏ విధంగా అయితే మార్కింగ్ వేసానో అదే విధంగా నీట్గా కటింగ్ అయితే అయిపోయిందండి. ఆమ్ రౌండ్ సైడ్ కొంచెం జాయింట్ అయితే పడుతుంది, కుట్టేటప్పుడు చూసుకుందాం. ఇంకా ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ తీసుకొని బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోవాలి ఇలా నీట్గా. ఈ విధంగా పెట్టేసుకొని మీకు క్రాస్ బెల్ట్ ఎంత అవసరం అవుతుంది, హుక్స్ సైడ్ ఎంత, కాజా ఓన్లీ సైడ్ కుట్ల వైపున ఎంత, మిడిల్లో ఎంత ఒక్కసారి అయితే చెక్ చేసుకోవాలండి. చూస్తే నాకు చూడండి, ఎవరికైనా సైడ్ వైపున టూ అండ్ హాఫ్ ఉంటుంది, హుక్స్ సైడ్ వచ్చేసి దగ్గర దగ్గర త్రీ ఇంచెస్ ఉంటుంది, మిడిల్లో వచ్చేసి ముప్పావు ఇంచులు అంటే మూడుకి పావు ఇంచు తక్కువగా ఉంటుందన్నమాట. ఆ విధంగా ఉంటుంది షేప్ బెల్ట్ అయితే. చూడండి, షేప్ బెల్ట్ అయితే నేను డైరెక్ట్గా కట్ చేస్తానండి, కొలుసుకోను అసలు. ఇంకా మీకు కొలతలతో చెప్పాలి కాబట్టి ఇక్కడ చూస్తున్నాను అనమాట, క్లాత్ ఎక్కడ మనకు సరిపోతుంది, ఎక్కడ తీసి చూపించాలని. చూడండి, ఇక్కడ లైనింగ్ క్లాత్ కట్ చేస్తున్నాను. ఈ విధంగా నీట్గా ఒక లైన్ వేసి తీసేసాను కదా, లైన్ ఏం వేయలేదు, స్ట్రైట్గా తీసేసాను. ఇప్పుడు వచ్చేసి మన shape belt height check check చేసుకోవాలంటే వెడల్పు ఎంత పడుతుంది అనేది మన నడుము లూజుని బట్టి చెక్ చేసుకోవచ్చు అండి. మనకు థర్టీ త్రీ వచ్చింది కదా, నాలుగు భాగాలు తీసుకొని వచ్చిన దానికి ఒక వన్ ఇంచ్ కలుపుకుంటే సరిపోతుంది అనమాట షేప్ తీసుకోవడానికి. చూడండి, నేను ఒక సైడ్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ పెట్టాను, మిడిల్లో వచ్చేసి త్రీ అండ్ హాఫ్ పెట్టాను, చివరికి వచ్చేసి త్రీ ఇంచెస్ పెట్టాను. ఎందుకోసం అంటే నేను వేసే క్రాస్ బెల్ట్ మెథడ్కి ఎంత ఎక్స్ట్రా క్లాత్ ఉన్నా లోపలికి వెళ్తుందనమాట, స్టిప్పబుల్గా ఉంటుందన్నమాట. కుట్టిన తర్వాత స్టిప్గా ఉంటుందన్నమాట క్రాస్ బెల్ట్ ఎక్కువగా తీసుకొని కుట్టడం వల్ల. చూడండి, షేప్ బెల్ట్ కూడా మనకు రెడీ అయిపోయింది, చూస్తున్నారు కదా. ఈ విధంగా కట్ చేసి చూడండి, మీకు పర్ఫెక్ట్గా కుదురుతుంది. అన్నీ చూసుకొని కట్ చేస్తేనే బ్లౌజ్ సెట్ అవుతుందండి. ఒక్కటి నడుము ఆధారంగా పట్టుకొని కట్ చేసినా సెట్ అవ్వదు, చెస్ట్ ఆధారంగా పట్టుకొని కట్ చేసినా సెట్ అవ్వదు, ఆమరణ ఆధారంగా పట్టుకొని కట్ చేసినా సెట్ అవ్వదు. ప్రతిదీ చెక్ చేసుకోవాలి, నడుము చూడాలి, చెస్ట్ చూడాలి, ప్రతిదీ చెక్ చేసుకుంటేనే ఒక బ్లౌజ్ అనేది అంత అందంగా రెడీ అయ్యి వస్తుందన్నమాట, రెడీ అవుతుందన్నమాట మనం చేసే పని వర్క్ వల్ల.
అందుకనే ప్రతిదీ చెక్ చేసుకొని కుడితేనే మీకు తొందరగా సక్సెస్ వస్తుందండి. నడుము లూజ్ ఆధారం అని చెప్పేసి చెస్ట్ ఆధారము, ఆర్మ్ రౌండ్ అని కాదండి, ప్రతిదీ చెక్ చేసుకోవాలి. ఎవరో రాంగ్ ఎవరో రాంగ్ చెప్తున్నారని కాదు, నేను నా ఒపీనియన్ నేను ఫాలో అయ్యేది ఏంటంటే సైజ్ బ్లౌజ్ మనకు కరెక్ట్ మెజర్మెంటే ఇస్తారు కాబట్టి ప్రతిదీ చెక్ చేసుకోవాలి. ఆ బ్లౌజ్లో ఫ్రంట్ నెక్ ఎంత, బ్యాక్ నెక్ ఎంత అని ఎలా కట్ చేస్తున్నామో అదేవిధంగా బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ప్రతిదీ చెక్ చేసుకుంటేనే సెట్ అవుతుందండి. ఖచ్చితంగా సెట్ సెట్ అవుతుంది, సెట్ అవ్వదనే మాటే ఉండదన్నమాట. చూడండి, నేను మెయిన్ క్లాత్ కూడా కటింగ్ అయితే చేసేస్తున్నాను. మీరు చూస్తూ ఉన్నారు కదా, ఈ విధంగా అయితే కట్ చేసుకొని స్టిచ్ చేశారంటే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. కానీ అయినా కూడా ఇంత బాగా కట్ చేసినా మాకు లూజ్ వస్తుంది, బ్లౌజు సైడ్ వైపున లూజ్ వస్తుంది, భుజాలు జారిపోతున్నాయి అంటే మాత్రం మీరు ఫిట్టింగ్ కరెక్ట్గా వేసుకోరని అర్థం అండి. కొంచెం ఫిట్టింగ్ వేసుకొని బ్లౌజ్ వేసుకొని చూడాలండి. ఫిట్టింగ్ బాగుండాలి, బ్లౌజ్ చూడడానికి లుక్ బాగుండాలంటే కొంచెం టైట్గా వేస్తేనే ఆ బ్లౌజ్కి అందం అనమాట. మనం ఎంత బాగా స్టిచ్ చేసినా వాళ్ళు లూజ్గా వేసుకున్నారనుకోండి అదేదో కుదరనట్టుగానే అనిపిస్తుంది. కాబట్టి ఈ విధంగా ప్రతి చెక్ చేసుకొని కట్ చేసి కుడతారని అనుకుంటున్నాను. వీడియో చూస్తున్నందరికీ thank you so much.